మీ లైఫ్లో కూడా ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? మీ ముందు ఒకలాగా వెనక ఒకలాగా మాట్లాడేటోళ్ళు. సో అట్లాంటి వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? సో నాకైతే యూట్యూబ్ ఛానల్ ఉందని ఆ విషయం వాళ్ళకి తెలుసు. సో సబ్స్క్రైబ్ చేయమని కూడా నేనే వాళ్ళకి షేర్ చేశాను నా ఛానల్ లింక్. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. సో నాతో ఏమంటారంటే, అబ్బా వీడియోస్ అయితే చాలా బాగున్నాయి, బాగా వంటలు చేస్తున్నావు అని అయితే అంటున్నారు. కానీ వెనక్కి మాత్రం ఏమంటున్నారో తెలుసా? ఏం పని ఉంది, ఎప్పుడు వీడియోస్ చేసుకోవడమే పని, ఇంకేం పని లేదు, ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చేస్తారని అయితే అంటున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే వీడియోస్ చేస్తారు, మరి వాళ్ళు కూడా నాలాగే ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటున్నారు, మళ్ళీ వారు ఎందుకు వీడియోస్ చేయట్లేదు? నాకైతే అర్థం కావట్లేదు. ఒక్కసారి ఒక వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తే అప్పుడు తెలుస్తుంది ఇంటి దగ్గర ఖాళీగా ఉండి వీడియోస్ చేస్తున్నారో లేదంటే ఇంట్రెస్ట్ ఉండి చేస్తున్నారో. ఊరికే మాట్లాడేస్తారు, కానీ ఒక్కసారి ఆ పని చేస్తేనే తెలుస్తుంది కదా. వాళ్ళకి ఆ పని చేయడం రాదు, కానీ చేసేటోళ్ళు మాత్రం అంటారు. ఇట్లాంటి వాళ్ళు అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కాదు. మళ్ళీ ఇంకో విషయం చెప్పనా, నా వీడియోస్ అన్నీ చూస్తారు కానీ లైక్ మాత్రం చేయరు, అలాగే కామెంట్ కూడా చేయరు. కానీ నా వీడియోస్ గురించి మాత్రం వేరే వాళ్ళ దగ్గర మాట్లాడతారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళే ఇంట్లో ఖాళీగా ఉండి వేరే వాళ్ళ విషయాలు మాట్లాడుకుంటున్నారు. సరేలేండి, ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడి వేస్ట్. సో ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేశాను సింపుల్గా. ఆల్రెడీ ఈ వీడియో మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి.